నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. Paneer curry recipe అందరూ చేసుకునేదే, కానీ ఈ paneer curry recipe మీరు రైస్తో కూడా తినచ్చు, బిర్యానీతో కూడా తినచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? Paneer butter masala, kadai paneer, green peas paneer ఇలా ఎన్ని చేసినా సరే రైస్తో తింటుంటే ఆ టేస్ట్ అనేది బాగోదు. రైస్కి దానికి కాంబినేషన్ అసలు బాగోదు. కేవలం అది చపాతీ, పుల్కా, నాన్, రోటీకి మాత్రమే బాగుంటుంది. కానీ నేను చేసిన విధంగా పన్నీర్ కర్రీని చేశారనుకోండి, చపాతీ, నాన్, రోటీ, పుల్కాతో పాటు రైస్లో తినచ్చు, బిర్యానీలో తినచ్చు, ఈవెన్ మన పులావ్లో తినచ్చు, ఫ్రైడ్ రైస్లో కూడా వేసుకొని తినచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. డిఫరెంట్ స్టైల్లో అయితే చేశాను. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఇందుకోసం నేను ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. వీటిని గ్రైండ్ చేసుకుని ప్రక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ సైజు ఒక ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కల్లా కోసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు. అలాగే ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న ఒక 20 జీడిపప్పు పలుకులండి. అలాగే ఒక 4 స్పూన్ల గసగసాలు అన్నమాట. ఈ రెండింటిని కలిపి పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక 200 గ్రామ్స్ పన్నీరు. చూసారు కదా, ఈ రెండింటిని ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాను. అలాగే టమాటాను కూడా ఈ విధంగా పేస్ట్ చేసేసుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే బటర్, గీ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వీటన్నింటినీ వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని అలా కలుపుతూ ఉండండి. ఈ ఉల్లిపాయలు అనేది ఎక్కువ కలర్ మారకుండా చూసుకోండి. ఈ విధంగా మెత్తగా అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనికి కొంచెం అంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు ముందే వేసేసుకోవాలి. దీన్ని కూడా ఒక్కసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నామండి. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, గసగసాల పేస్ట్ వేసుకొని కలుపుకొని మరలా టమాటా ప్యూరిని అంతటిని వేసుకొని మరలా అంతా కలిసేలా బాగా కలుపుకోండి. చాలా సులువుగా అయిపోతుందండి. 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది అంతే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోండి. తర్వాత మీ కారం ఎంత మీరు తినాలనుకుంటే అంత మీరు తినగలిగేంత కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. దీన్ని కూడా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత పన్నీర్ ముక్కలను అంతటినీ వేసేసుకొని నెమ్మదిగా మన గ్రేవీ అంతా పన్నీర్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ కర్రీని మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. సింపుల్ ప్రాసెస్, మన paneer butter masala తిన్నట్టే ఉంటుందన్నమాట. అంతా ఈ విధంగా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకొని అంతటిని మరలా కలుపుకొని ఒక 2 గ్లాసులు వాటర్ మాత్రమే వేసుకొని దీని అంతటిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు మగ్గించండి. ఇలా మగ్గించుకున్న తర్వాత మన సింప్లీ సూపర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా మనం కొంచెం అంత కసూరి మేతి, అలాగే కొంచెం అంత బటర్ కూడా వేసుకోండి. అలాగే కొంచెం అంత గరం మసాలా కూడా వేసేసుకొని ఒక్కసారి అంతటిని కలిపేసుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే tasty yummy hotel style paneer curry అయితే రెడీ అయిపోయిందండి. ఈ సింపుల్ ప్రాసెస్ని మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ సెక్షన్లో కూడా మీరు చక్కగా లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు, అంత టేస్ట్ బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.